Hi hello friends, welcome back to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారనేసి నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే Ekdum chicken fried biryani. మరి నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మీకు షేర్ చేస్తున్నాను, చాలా ఈజీ ప్రాసెస్లో. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి చూసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసిన ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని మీరు హ్యాపీగా చూసేయచ్చు. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అని అంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా చేయటానికి ట్రై చేస్తాను. ఓకే నా ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే బాస్మతి రైస్ని 2 గ్లాసెస్ తీసుకున్నాను నేనైతే. వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకోవాలి ఒక 15 మినిట్స్. తర్వాత హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగా ఉందండి చికెన్, అంత తీసుకున్నాను నేనైతే. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. పసుపు, ఉప్పు, కారం, ఆర్గానో, చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. నేనైతే ప్రతి నాన్ వెజ్లో ఇవి వాడుతూ ఉంటాను. మీకు నచ్చితే వాడండి, లేదంటే స్కిప్ చేయండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఆర్గానో కూడా, ఆర్గానో ప్లేస్లో కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర ధనియా పౌడర్, లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ వేసుకుంటేనే బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. తర్వాత అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఈస్టర్న్ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలి. వర్షానికి కొద్దిగా గడ్డగట్టినట్టు అయిపోయిందండి అది బిర్యానీ మసాలా పౌడరు, అందు గురించి కొంచెం తీసివేసాను. తర్వాత పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మీ ఇష్టం వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు వేసుకొని మంచిగా ముక్కకంతా మసాలా అంతా పట్టేలాగా పట్టించాలి. మీకు గ్రేవీ ఎంత అవసరమో అంత వేసుకోండి. పెరుగు అయితే మరీ ఎక్కువ వేసుకోకండి, మొత్తానికే బిర్యానీ అనేది ఫ్లాప్ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ముక్కకి అంతా కలిసేలాగా కలిపి ఒక 15 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
కంపల్సరీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకు టేస్ట్ అనేది, చికెన్ పీస్ అనేది కూడా స్మూత్గా తొందరగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. బిర్యానీ కూడా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి ప్రాసెస్ ఎలా ప్రిపరేషన్ అనేది చూపిస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి ఒక పాత్ర పెట్టుకొని. తర్వాత మనం రైస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ నేను పైనుండి డెకరేట్ చేసుకోవడానికి అయితే జీడిపప్పుని నెయ్యిలో వేయించుకుంటున్నాను. తర్వాత అదే పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి బ్రౌన్ కలర్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను చాలా రోజులు అవుతుంది మీకు చెప్పి కూడా చికెన్ ఫ్రైడ్ బిర్యానీ షేర్ చేస్తానని, సారీ అండి లేట్ అయిపోయింది. నేనైతే ఇక్కడ పసుపు వేసుకున్నాను కొద్దిగా, ఇదైతే ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి లేదంటే లేదు. నేను కలర్ కోసం అయితే వేసుకున్నాను. తర్వాత 2 గ్లాసెస్ బాస్మతి రైస్కి నేనైతే 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే నానిన బియ్యం కాబట్టి మనకి విరిగిపోతుంది, మెత్తగా అయిపోతుంది, పలుకు పలుకుగా రాదండి రైస్ అనేది, పొడి పొడిలాడుతూ రాదనమాట. అందు గురించి అలా. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఇప్పుడు కర్రీ కోసం మనం ప్రిపేర్ చేసుకోవాలి. 1 లేదా 2 అలా సాజీరా, లవంగ, ఇలాచి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పసుపు వేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా చికెన్, అది తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, స్టవ్ దగ్గర ఉన్నట్లయితే స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఉడికించుకోవచ్చు. కొద్దిగా దూరం ఉన్నట్టయితే కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. మ్యాక్సిమం మూత అయితే పెట్టొద్దు, సిమ్లో పెట్టుకుంటే పర్వాలేదు. మనకి ఇది చికెన్ కర్రీ అనేది డ్రై అయిపోవాలన్నమాట, అందు గురించి అనేసి. ఫ్రైడ్ చికెన్ బిర్యానీ కదా, గ్రేవీ ఎక్కువగా ఉండొద్దన్నమాట. నేను చూపిస్తాను మీకు లాస్ట్లో అర్థమవుతుంది. ఇక్కడ రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది, ఆల్మోస్ట్ అవ్వొచ్చింది రైస్ కూడా. ఇక్కడ కర్రీ కూడా ఉడికిపోతుంది మనకి.
తర్వాత ఇక్కడ నేనైతే కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, వేసుకున్నాను. చూడండి, ఇటు రైస్ ప్రిపేర్ అయిపోతుంది, ఇటు కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. నేను ఏ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ మనకు అవ్వొచ్చిందండి. కొంచెం గ్రేవీ ఉంటే రైస్కి మనకు బాగుంటుంది కదా. ఇప్పుడు స్టవ్ నుండి అది ఇటు సైడ్ షిఫ్ట్ చేసుకొని మనము ప్రిపేర్ చేసుకున్న కర్రీని రైస్ పైన ఇలా వేసుకోవాలి, వీడియోలో చూపించినట్టుగా. వేసుకున్న తర్వాత దమ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ పీసెస్ పైన మనం నెయ్యిలో వేయించుకున్న కాజు పప్పుల్ని, తర్వాత కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత నెయ్యిని వేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే అవసరం లేదండి. చూడండి, కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. నేను చికెన్ ఫ్రైడ్ బిర్యానీ అయితే ఫస్ట్ టైమే చేశాను, బట్ చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందని నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే chicken fried biryani ready అయిపోయింది. ఇలా సర్వ్ చేసుకున్నాను నేనైతే. చాలా చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు వీడియో ఇంతే అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా friends, bye bye. Thank you for watching.